మరొక బ్రేక్ చూస్తున్నాం. ఎన్నికల వేళ ఏపీ బీజేపీ కీలక సమావేశం నిర్వహిస్తోంది. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర ఆఫీసులో సమావేశం జరుగుతోంది. మీటింగ్ కు బీజేపీ సంస్థాగత వ్యవహారాల జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ రావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. నేతలతో ఆయన ముఖాముఖి మాట్లాడుతున్నారు. ఆయనతో పొత్తులు, సీట్లపై ఎవరికి వారు తమ అభిప్రాయాలు చెబుతున్నారు. AP BJP chief Purandeswari, Somu Veerraju, Satyakumar, Madhukar తదితరులు తమ అభిప్రాయాలను శివప్రకాష్ కు తెలిపారు. ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులను ఆరా తీస్తున్నారు. అలాగే లోక్సభ, అసెంబ్లీకి పోటీ చేసే ఆశావాహుల వివరాలను సేకరిస్తున్నారు శివప్రకాష్. టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరుతుందో లేదో పార్టీ నేతలకు శివప్రకాష్ వెల్లడించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికల వేళ ఏపీ బీజేపీ కీలక సమావేశం నిర్వహిస్తోంది. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర ఆఫీసులో ఈ సమావేశం జరుగుతోంది. మీటింగ్ కు బీజేపీ సంస్థాగత వ్యవహారాల జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ రావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. నేతలతో ఆయన ముఖాముఖి మాట్లాడుతున్నారు. ఆయనతో పొత్తులు, సీట్లపై ఎవరికి వారు తమ అభిప్రాయాలను చెబుతున్నారు. AP BJP chief Purandeswari, Somu Veerraju, Satyakumar, Madhukar తదితరులు తమ అభిప్రాయాలను శివప్రకాష్ కు తెలిపారు. ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితులను ఆరా తీస్తున్నారు. అలాగే లోక్సభ, అసెంబ్లీకి పోటీ చేసే ఆశావాహుల వివరాలను కూడా సేకరిస్తున్నారు శివప్రకాష్. ఇక టీడీపీ జనసేన కూటమిలో బీజేపీ చేరుతుందో లేదో కూడా ఈ రోజు వెల్లడించే అవకాశం కనిపిస్తోంది. రైట్, ఈ రోజు శివప్రకాష్ ఏపీ బీజేపీ నేతలతో సమావేశం ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగా ఏదైతే లోక్సభ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఎవరైతే ఆశావాహులు ఉంటారో పోటీ చేయడానికి ఆశావాహుల లిస్టుతో పాటు ఏదైతే ఎప్పటి నుంచో ఏపీలో ఉన్నటువంటి ప్రధాన ప్రశ్న బీజేపీ కూటమిలో వెళ్తుందా వెళ్ళదా అనేది ఈరోజు I think clarity వచ్చే అవకాశం కనిపిస్తుంది. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ ఆఫ్టర్నూన్ హరీష్. మనం చూస్తూ ఉన్నాం ఎట్టకేలకు ఏపీలో అందరి మధ్యలో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం లభిస్తోంది అనిపిస్తోంది. ఎందుకంటే బీజేపీ ఒంటరిగా వెళ్తుందా, లేదంటే కనుక రెండు పార్టీలు ఇప్పటికే పొత్తులో ముందుకెళ్తున్నాయి కాబట్టి ఆ రెండు పార్టీల పొత్తుతో పాటు ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయా? ఈరోజు మీటింగ్ లో ఏం తెలియజేసే అవకాశం ఉందనుకోవచ్చు? ఎన్నికల వేళ ఏపీ బీజేపీ కీలక సమావేశం నిర్వహిస్తోంది. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర ఆఫీసులో ఈ సమావేశం జరుగుతోంది. మీటింగ్ కు బీజేపీ సంస్థాగత వ్యవహారాల జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ రావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. నేతలతో ఆయన ముఖాముఖిగా మాట్లాడుతున్నారు. ఆయనతో పొత్తులు, సీట్లపై ఎవరికి వారు తమ అభిప్రాయాలను చెబుతున్నారు. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరితో పాటు సోము వీర్రాజు, సత్యకుమార్, మధుకర్ కూడా వారి యొక్క అభిప్రాయాలను శివప్రకాష్ కు తెలియజేస్తున్నారు. అయితే ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై కూడా ఆరా తీస్తున్నారు. వచ్చే ఎలక్షన్స్ లో అటు లోక్సభకు సంబంధించి, అదేవిధంగా అసెంబ్లీకి సంబంధించి పోటీ చేయడానికి ఆశ చూపిస్తున్నటువంటి ఆశావాహుల లిస్టు గురించి కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో బలపడే విధంగా బీజేపీ ముందుకెళ్తోంది, పల్లె నిద్రలు చేస్తోంది. బీజేపీ చేసినటువంటి అభివృద్ధి, దేశంలో మోడీ ప్రాబల్యం అన్నీ కూడా తెలియజేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అటు టీడీపీ, జనసేన మన ఫస్ట్ లిస్ట్ కూడా అనౌన్స్ చేశారు. కొన్ని సీట్లు బీజేపీ గురించి ఉంచామని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడున్నారు. మరి ఈ రోజు పొత్తులో పాటు వెళ్తే మంచిదా, లేదంటే కనుక సింగిల్ గానే బీజేపీ యొక్క ప్రాధాన్యం పెంచుకోవడానికి చూస్తున్నారు కాబట్టి మనకి ఆ నియోజకవర్గాల ఆశావాహుల సంఖ్యను కూడా బేరేజ్ వేసుకుని ఏదో ఒక డెసిషన్ ఈ రోజు చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఎన్నికల వేళ ఏపీ బీజేపీ కీలక సమావేశం నిర్వహిస్తోంది. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర ఆఫీసులో సమావేశం జరుగుతోంది. మీటింగ్ కు బీజేపీ సంస్థాగత వ్యవహారాల జాతీయ సంయుక్త ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ రావడంతో ప్రాధాన్యం సంతరించుకుంది. అటుపక్క ఏపీ బీజేపీ చీఫ్ తో పాటు ముఖ్య నాయకులతో కూడా భేటీ అవుతున్నారు. ఎవరికి వారు విడివిడిగా వారి యొక్క అభిప్రాయాలను, పొత్తులతో వెళ్తే ఏ విధంగా ఉంటుంది, లేకపోతే ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు పోటీ కోసం ముందుకు వస్తున్నారు, ఆశావాహుల లిస్ట్ ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. గుడ్ ఆఫ్టర్నూన్ హరీష్, ఈ రోజు మీటింగ్ లో ఏపీలో అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానం లభిస్తుంది అనుకోవచ్చా పొత్తులకు సంబంధించి?
ఆశ, ప్రస్తుతం పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైనే బీజేపీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర బీజేపీ కమిటీకి సంబంధించినటువంటి సమావేశం గతంలో జరిగింది. ఆ సమావేశంలోనే పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని కేంద్ర నాయకత్వానికి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల సమీకరణాల నేపథ్యంలో ఒంటరిగా పోటీ చేస్తే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, కలిసి పోటీ చేస్తే బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ నిర్మాణం పూర్తిగా 5 ఏళ్ల పాటు ముందుకు సాగాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్రంలో బీజేపీకి సంబంధించినటువంటి కదలికలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపైన కూడా ఇప్పటికే పార్టీ నాయకత్వం చర్చ జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం బీజేపీలో చర్చ జరుగుతుంది. కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఆయా నియోజకవర్గాల్లో పోటీ చేసే క్రమంలో భాగంగా ఒంటరిగా పోటీ చేస్తే, బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే మీరు ఎన్నికల బరిలో ఉంటారా, లేదంటే కలిసి పోటీ చేస్తే, అంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తే మీరు ఆయా నియోజకవర్గాల్లో అందుబాటులో ఉంటారా అని అడిగినటువంటి ప్రశ్నకి చాలా మంది కూడా మూడు పార్టీలు కలిసి వెళితేనే తాము బరిలో దిగుతాము అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో చూసుకుంటే కనుక పోటీ చేయాలి అనే బీజేపీ నాయకత్వం భావిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ కలిసి పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే ఆ రకమైనటువంటి ఓట్ బ్యాంక్ వచ్చేటువంటి దాఖలాలు లేవు. సో ఇప్పుడు ఈ వ్యవహారానికి సంబంధించి కూడా ప్రస్తుతం రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి నాయకత్వంలో చర్చ జరుగుతుంది. ఈ రోజు జరిగేటువంటి సమావేశంతో పాటు రేపు జరిగేటువంటి అంశాలకు సంబంధించి పార్లమెంటు స్థానాలకు సంబంధించినటువంటి అభిప్రాయాలను కూడా తీసుకునేటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం నాయకత్వం కనిపిస్తోంది. కీలకమైనటువంటి సమావేశానికి పూర్తిగా నాయకత్వాన్ని మాత్రమే అనుమతించారు, కేడర్ను కూడా అనుమతించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆశ.
కానీ హరీష్, ఏదైతే ఈ పొత్తులకు సంబంధించి మాట్లాడుతున్నప్పుడు కూడా మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్ లీడర్స్ అటు చంద్రబాబు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఢిల్లీ పెద్దలతో మాట్లాడిన తర్వాత అమిత్ షా ఒక కామెంట్ చేస్తున్నారు, ఎస్ ఇంకా కొత్త పార్టీలు రావచ్చు, రాజకీయాలు ఇట్లా జరుగుతున్నాయని చెప్పి. సో రాష్ట్ర నాయకత్వం ఒక పక్క ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా పొత్తుల వైపే మొగ్గు చూపుతున్నాయి కాబట్టి మాక్సిమం పొత్తులకు సంబంధించి ఈ 2 days లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా మన ఫస్ట్ లిస్ట్ లో కేవలం జనసేనకి 3 మాత్రం అనౌన్స్ చేయడం జరిగింది, 3 సీట్లు అని చెప్పి. మిగిలిన వాటిలో కూడా బీజేపీకి ఎక్కువ ప్రాధాన్యం అడిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
పార్టీ నాయకత్వం నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రేపు జరిగేటువంటి సమావేశాల తర్వాత పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుంటారో. వారి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలకు ఈ వ్యవహారాన్ని ఆయన పార్టీ నాయకత్వం అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి తెలియజేస్తారు. ఆ తర్వాత పార్టీ నాయకత్వం నుంచి వచ్చేటువంటి ఒపీనియన్ అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ వ్యవహారాన్ని ఈ పార్టీకి సంబంధించినటువంటి సమావేశంలో చాలా కీలకంగా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి రాబోయేటువంటి ఎన్నికలు, ముందుకు వెళ్లేటువంటి స్థానాలు, సీట్లకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ఈ పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన అటు టీడీపీ జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రస్తుత నాయకత్వం పరిగణలో తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.